హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఒకటి రెండు రోజుల్లో మనకు పింఛన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పింఛన్స్ అనేది పాత పింఛన్స్ ఇస్తారా, అలాగే మనకు ఏదైతే కొత్త పెన్షన్లు ఇస్తా అన్నారు కదా, సో అది ఇస్తారా అనే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే వచ్చాయి. ఒకసారి దీని గురించి మనం పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ చూద్దాం. ఈ నెల కూడా పాత పెన్షన్లే అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో ఇందులో మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు ఒకటి రెండు రోజుల్లో లబ్ధిదారుల ఖాతాల్లో జమ కానున్నాయి. పింఛన్ల పెంపుపై ప్రభుత్వం నుంచి స్పష్టత రానందున ఈ నెల పాత పింఛన్లే జమ చేస్తున్నారు. అలాగే తాము అధికారంలోకి వస్తే సాధారణ పింఛన్లు రెండు వేల పదహారు రూపాయల నుంచి నాలుగు వేలకు, అలాగే దివ్యాంగుల పింఛన్ను మూడు వేల పదహారు నుంచి ఆరు వేలకు పెంచుతానని కాంగ్రెస్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ హామీ ఎప్పటి నుంచి అమలవుతుందనే దానిపైన ప్రభుత్వం నుంచి స్పష్టత రావాల్సి ఉంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు పింఛన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో మనకు వచ్చే రెండు రోజుల్లో ఈ పింఛన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి కొత్త పింఛన్లు అయితే ఇవ్వడానికైతే ప్రస్తుతానికైతే ఛాన్స్ అయితే లేదు అని చెప్పేసి మాకు అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి ఎలాంటి స్పష్టత రాలేదు, ఎలాంటి అప్డేట్ అయితే రాలేదని చెప్పేసి అప్డేట్ ద్వారా చెప్తున్నారు. సో ప్రస్తుతానికి ఈ నెలలో కూడా మనకు పాత పింఛన్లే వస్తాయని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే దీనికి సంబంధించి ఎప్పటి నుంచి ఈ పథకాన్ని అయితే అమలు చేస్తారు అనే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీకు తెలియజేస్తాను. అలాగే కొత్త పెన్షన్లు ఇస్తే తప్పకుండా చాలా మందికి అయితే లబ్ధి చేరుతుందండి. ఎందుకంటే మనకు దివ్యాంగులకు ఆరు వేలు, అలాగే మనకు నాలుగు వేల రూపాయలు వచ్చేసి అవసర పెన్షన్స్ అయితే ఇస్తారు. సో అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరిగితే స్టార్ట్ చేస్తే తప్పకుండా చాలామందికి మేలు జరుగుతుందని చెప్పేసి భావిస్తున్నాము. చూద్దామండి, దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. సో మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది పెన్షన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో అని జస్ట్ ఒక కామెంట్ అయితే చేయండి, చూద్దాము. సో ఎంతమంది ఉన్నారు ఈ అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కూడా. సో ఓకే అండి, నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Keep smiling, have a nice day.